హాయ్ అండి, welcome to my channel SaiTeja Fun World. మేము అమ్మవారికి వడిబియ్యం పోసుకున్నాము. పంతులు గారు కొన్ని వడిబియ్యం ఇచ్చారు. ఆ వడిబియ్యంతో మనము కొబ్బరన్నం చేసుకుందాం. కొబ్బరన్నం ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక గ్లాస్ వడిబియ్యం, ఒక కొబ్బరికాయని పగలగొట్టి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. వడిబియ్యంని టూ టైమ్స్ వాష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లోకి వేసుకొని వాటర్ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మిశ్రమంని ఒక స్ట్రెయినర్ హెల్ప్తో వడగట్టుకొని కొబ్బరి పాలని తీసుకోవాలి. ఇలా చిక్కని కొబ్బరి పాలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుందాం. కళాయి వేడెక్కాక కొంచెం నూనె, నెయ్యి రెండు వేసుకుందాం. నూనె వేడెక్కింది. ఇప్పుడు బిర్యానీ ఆకు, మూడు లవంగాలు, ఇంచు చెక్క, రెండు యాలుక్కాయలు వేసుకుందాం. ఇవన్నీ వేగాక కొన్ని జీడిపప్పులు వేసుకుందాం. జీడిపప్పులు దోరగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి సాల్ట్ వేసుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది. ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యంని వేసుకుందాం. ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు కొబ్బరి పాలు. ఉప్పు సరిపోతుందో లేదో ఇప్పుడే టెస్ట్ చేసుకోండి. నాకైతే ఒక హాఫ్ స్పూన్ పడుతుంది. కళాయి మీద మూత పెట్టుకొని కొబ్బరి అన్నాన్ని ఉడికించుకుందాం. కొబ్బరి అన్నం ఉడికిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. కొబ్బరి అన్నాన్ని ఇలా ట్రై చేసి చూడండి. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.